నెక్స్ట్, రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడంలో రాహుల్ విఫలమట KTR. మరి ఈయన సక్సెస్ ఎక్కడో, రాహుల్ విఫలమైండు, ఆయన ఇప్పుడు లీడర్ ఆఫ్ the opposition అయ్యాడు. ఆయన దాదాపుగా Congress పార్టీ ఎంత చితికల పడిన దాన్ని ఇవాళ ఒక్క చేత్తో భారత్ జోడో యాత్ర ద్వారా ముందుకు నడిపించి దాన్ని ఇండియా కూటమిని కూడా నడిపినటువంటి చరిత్ర. దాదాపుగా ఇవాళ మోడీకి దీటుగా రాహుల్ గాంధీ ఎదుగుతున్నాడు అంటే రాహులే ఇవాళ రాహుల్ మాట్లాడినటువంటి స్పీచ్కి దేశవ్యాప్తంగా జేజేలు పలుకుతున్నారు. నిజంగా రాహుల్ గాంధీ కాబోయే భావి ప్రధాని, 2029లో ఆయనే ప్రధాని అని చెప్తున్నారు. ఇవాళ మోడీ చేసినటువంటి నిరంకుశత్వానికి, మోడీ రాజ్యాంగాన్ని ఏ విధంగా తుంగలో దొక్కుతున్నాడు, వీటన్నింటినీ కూడా పార్లమెంట్ వేదికగానే క్వశ్చన్ చేస్తూ ఉన్నాడు. అయితే అక్కడ కూడా రాహుల్ విఫలమంట. మరి KTR సక్సెస్ ఎక్కడో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగం గురించి పదే పదే మాట్లాడే రాహుల్ గాంధీ దాని స్ఫూర్తిని కాపాడడంలో విఫలమయ్యారని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR విమర్శించారు. రాజ్యాంగంలోని 10వ షెడ్యూల్కు కట్టుబడి ఉన్నామని చెబుతూ ఇతర రాష్ట్రాల్లో గెలిచినటువంటి వారిని Congress లో చేర్చుకుంటుందని ఆరోపించారు. ఈ క్రమంలో పార్టీ ఫిరాయింపులను కొంత అరికడతామని చెప్తున్నటువంటి రాహుల్ మాటల్ని దేశం ఎలా నమ్ముతుందని ప్రశ్నించారు. తమ మేనిఫెస్టోపై రాహుల్కి చిత్తశుద్ధి ఉంటే Congress పార్టీలో చేరినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయించాలి. Congress లో చేరిన తర్వాత భరాసా ఎంపీ కేశవరావు రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయడాన్ని స్వాగతిస్తున్నామని KTR గురువారం ఒక ప్రకటనలో తెలిపారు. ఇది కేశవరావు కొంత ఎథిక్స్ ఉన్నటువంటి లీడరు, సీనియర్ లీడర్ కాబట్టి ఆయన రాజీనామా చేశారు. ఆయనకి Congress పార్టీ ఇంకొక ఆప్షన్ కింద క్యాబినెట్ హోదా కింద ఆయనకి అడ్వైజర్గా ఇస్తున్నారు అనే ఒక వార్తలు వస్తూ ఉన్నాయి. సో ఇప్పుడు వాళ్ళే ఎమ్మెల్యేలే మేము వస్తామంటున్నారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ, మీ పార్టీ నాయకులు, KTR సంబంధించినటువంటి పార్టీ నాయకులు, అట్లాగే బీజేపీ నాయకులు మరీ ముఖ్యంగా కవ్వింపు చర్యలకు పాల్పడతా ఉన్నారు. ప్రభుత్వాన్ని కూల్చేస్తాం కూల్చేస్తాం. అట్లాంటి టైంలో ఎప్పుడు కూడా గతంలో గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ Congress పార్టీ గెలిచిన తర్వాత ఏ రోజు కూడా మేము ప్రజా తీర్పుని ఆమోదించాం, మేము మీకు సహకరిస్తాం, ప్రతిపక్షంలోని ప్రజల తరఫున కొట్లాడతామని మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. ఎంతసేపటికి రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని కూల్చేస్తాం కూల్చేస్తాం. అందుకనే ఇవాళ వాళ్ళకే, ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకే మీరంటే విసిగి వేచారిపోయి మీ అరాచకాలను భరించలేక మీ లీడర్షిప్ మాకు వద్దని చెప్పి వాళ్ళే వచ్చి కండువాలు కప్పుకుంటున్నటువంటి పరిస్థితి. దానికి ఇవాళ KTR రాహుల్ ఎట్లా తప్పుపడతాడు? ఇవాళ రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడడం రాహుల్ విఫలమని అంటున్నాడు. మరి మీరు రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడినట్ట? గతంలో మీరు కండువాలు కప్పుకొని ఎల్పీలు విలీనం చేసుకున్న సందర్భంగా అప్పుడు రాజ్యాంగ స్ఫూర్తి కనపడలేదా KTRకి? ఇవాళే రాజ్యాంగ స్ఫూర్తి కనిపించిందా? ఆత్మవిమర్శనం చేసుకోవాలి ఒకసారి. ఏం మాట్లాడుతున్నాం, గతంలో మేము చేసిన చరిత్ర ఏంది, మమ్మల్ని ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదో ఎమర్జెన్సీ కాలం నాటిది ఇప్పటికీ మోడీ మాట్లాడుతున్నాడు. మరి గత 10 ఏళ్లలో చేసినటువంటి ఘన చరిత్రే కదా KTR ఇదంతా కూడా. ఇది మాట్లాడుకోరా, ప్రజలు గుర్తుంచుకోరా? ఒకసారి కొంచెం బుర్ర పెట్టి ఆలోచన చేసి రాజకీయ విమర్శలు చేయాలి. ఎందుకంటే వాళ్ళు చేసింది ఇవాళ వీళ్ళు చేస్తే తప్పు అవుతుంది, వాళ్ళు చేస్తే మాత్రం ఒప్పు అవుతుంది.